నిన్నేరా ఇంటికి చికెన్ తీసుకెళ్ళా.
ఏముండే వాడి చేతిలో?
ఆ, ఏదో ఉంది చేతిలో చుట్టుకుంటున్నాడు.
ఏంటో చుట్టుకొని తెచ్చుకుంటున్నాడు గుడ్డలో.
ఏముండే గుడ్డలో వాడి చేతిలో?
ఆ, చుడుతున్నాడు చుడుతున్నాడు
ఆ?
చుడుతున్నాడు చేతులు.
చేతిలో.
డబ్బులు అట్టుకుంది.
ఆ,
ఆ
ఆ?
ఆ,
అయ్యుండొచ్చు. అదిగో చుట్టాడు, క్లాత్ లో చుట్టేసి ఆ చేత్తో పట్టుకున్నాడు.
ఆ, ఇప్పుడు ఇంక లేదు దానికి, ఇంకా ఎదురు చేసే.
అది అది వాడే.
ఉమ్.
అంటే ఇటువైపు నుంచి వచ్చాడా?
ఎవరు అసలు వాడు?
కెమెరా ప్లేస్లో లేడే. ఆ, వాడు చూడు.
అదిగో ప్లేస్ ఫేస్ క్లారిటీ వస్తుంది. టోపీ టోపీ పెట్టాడు.
చాలా దూరం నుంచి వచ్చినట్టు. ఆ,
బండి నెంబర్ తీసేశాడు తెలివిగల్లోడు.
ఇదిగో, ఈ రూమ్లో నుంచి వెళ్ళాడు.
కొంచెం వెనక్కి పెట్టి ఫస్ట్ నుంచి తీయండి, అక్కడ నిలబడ్డ కాడ నుంచి ఇవ్వండి, లేకపోతే నేను వీడియో తీస్తా, మీరు అది వెనక్కి పెట్టండి.
అడుగు అడుగు.
కనబడుతున్నాడా? అడుగు నిలబడి
ఇల్లు లేవా?
వాడు అక్కడే నిలబడ్డాడు.
బయట కెమెరా ఇల్లు బయట కెమెరా లేవా?
నిలబడి చేస్తున్నాడు.
బయట కెమెరా చూస్తే ముందు మాట పడడానికి మంచి తర్వాత మరి ఆగి అయిపోయింది. ఇది పని రండి, వస్తారు.
అడుగు, వాడు అక్కడే నిలబడ్డాడు రెండు పదకొండు దాకా కూడా.
నాకు ఆపట్ల మీకు మీకు
అదిగో రెండు పదకొండు, అదిగో ఆ బల్లా మీద నిలబడ్డాడు.
పదమూడుకి లేడు.
బల్లా వేసారు చూడు, సైడ్ సైడ్ బల్లా పెట్టారు చూడు, వినాయకుడు బొమ్మ వెనక.
నీకు కన్ను మసకొచ్చిందేమో, నీకు కన్ను. అదిగో చెట్టు కాడున్నాడు.
అదే
రెండు పదకొండు వరకు అక్కడే ఉన్నాడు.
ఇది ముందే ఎక్కినాడు, ముందే ఎక్కినాడు.
అడుగు అడుగు దిగుతా,
దిగాడు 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 అడుగు దిగాడు అడుగు బల్ల కాడ.
అదిగో,
అదిగో ఇటు వస్తున్నాడు బల్ల మీద నుంచి.
అడుగు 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 దిగి వస్తా, దిగి వస్తున్నాడు చూసా.
ఆ, అదిగో చూడు, అదిగో కానొస్తున్నాడు చూడు, తెల్ల చొక్కా.
ఈ కెమెరాలో క్లియర్ కానొస్తుంది, ఇది ఫోన్ లో క్లియర్ కానొస్తున్నాడు దగ్గరికి.
ఆ, వెళ్ళాడు పక్కకి.
దాటిపోయాడు.
వచ్చేసాడు. కెమెరా ఇంకా క్లియర్ క్లియర్గా చూసాడు.
అదిగో జిప్పు పెడుతున్నాడు.
అయిగోడు డబ్బులు ఉన్నాయి.
ఉమ్.
ఇగో జిప్పులో దోసి జిప్పు వేసుకున్నాడు.
ఉమ్.
చూడు వాడు ఎంత నెమ్మదిగా వెళ్ళిపోతున్నాడు వాడు.
ఎవరు లేరన్న భయం.
అసలు కెమెరా లేదనుకున్నాడు ఇక్కడ,
కెమెరా లేదని వాడు అక్కడ బండి పెట్టింది.
ఉమ్.
లేకపోతే ఎందుకు పెడతాడు? పక్కా ప్లానింగ్ తోటి వచ్చాడు.
ఎవరో తెలిసిన వాడే ఉంటాడు, ఈ ఏరియా వాడే.
ఎదర ఆహా ఎదర ఏంటో ఉంది, అదిగో మూట ఏదో ఉంది,
వాడు వేసిన గుడ్డ.
గుడ్డేనా?
గుడ్డ గుడ్డ. ఆ.
ఎటు వెళ్తున్నాడు?
అదిగో మళ్ళీ ఇటే వెళ్తున్నాడు, బ్యాకే వెళ్తున్నాడు.
అడుగో
ఆ బిట్స్ కూడా హైట్ లేవుగా.
పెట్టు, ఓకే
ఆ,
ఓకే చేశాడు. ఒకటి యాభై తొమ్మిది. అయ్యో బ్రిక్స్ హైట్ ఉంటే ఎక్కేసేవాడే.
ఆ, వాడికి హైట్ అందలా.
బిగ్ సైట్ లేదు అందుకని ఇటు అందలని మళ్ళీ అటు అటు దూకాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అబ్బా అసలు black pant, white shirt, cap వేసుకున్నాడు.
ఎవడు అసలు వాడు అర్థం కదా. దిగాడు.